కౌన్సిలర్ ను కిడ్నాప్ చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే. పట్టపగలు ఇల్లెందులో హైడ్రామా. అవిశ్వాసంలో నెగ్గేందుకు కాంగ్రెస్ విధ్వంసకాండ. కౌన్సిలర్లను కిడ్నాప్ చేసి తీసుకెళ్లిన ఎమ్మెల్యే. ఎంపీడీఓ ఆఫీస్పై దాడి, అద్దాలు ధ్వంసం, అవిశ్వాసం వీగినట్లు ప్రకటించిన అధికారులు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, కౌన్సిలర్ని అయితే అక్కడ అవిశ్వాస తీర్మానం కోసం ఆ కౌన్సిలర్ వెళ్లకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే koram kanakaiah గారైతే, koram kanakaiah గారు మరియు వారి అనుచరులు అయితే ఇక్కడ ఒక దారుణమైనటువంటి దాదాపుగా పట్టపగల ఒక హైడ్రామా సృష్టించేసేసి కౌన్సిలర్ని కిడ్నాప్ చేయడం అనేది అయితే అత్యంత దారుణం. అసలు ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే అసలు ఎటుపోతా ఉంది? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎందుకు అంతా తెగించాల్సిన అవసరం ఏమొచ్చింది? దాదాపుగా ఉమ్మడి జిల్లాలో 9 స్థానాలు మీకే ఉన్నాయి కదా, మళ్ళా కౌన్సిలర్ని కూడా అవిశ్వాస తీర్మానానికి పోకుండా అతన్ని కిడ్నాప్ చేయడం పట్టపగలే మళ్ళీ గుంజుకుపోతా ఉన్నారు అనమాట. పట్టపగలే కౌన్సిలర్ని కూడా ఇక్కడ కూర్చొని బైఠాయించి ఇక్కడ కూర్చున్న విషయం కూడా మనం చూస్తా ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోయారు. అవిశ్వాసం జరగాల్సిన మున్సిపల్ సమావేశాన్ని రణరంగంగా మార్చారు. స్వయంగా స్థానిక ఎమ్మెల్యే koram kanakaiah వచ్చి కౌన్సిలర్లను కిడ్నాప్ చేసి కారులో ఎక్కించుకొని తీసుకుపోయారు. ఎంపీడీఓ ఆఫీస్పై రాళ్లతో దాడి చేశారు. అద్దాలు పగలగొట్టారు. 144 సెక్షన్లో అమల్లో ఉన్న పోలీసులు పక్కన ఉండగానే ఈ తతంగం అంతా జరిగింది. విషయం తెలుసుకొని అక్కడికి బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా చేరడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఇల్లెందు మున్సిపల్ చైర్మన్ దుమ్మాలపాటి వెంకటేశ్వరరావు కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో ఇటీవల కొంతమంది కౌన్సిలర్లు చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. దీనిలో భాగంగా సోమవారం అవిశ్వాసంపై కౌన్సిల్ సమావేశం జరిగింది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లంతా కలిసి ఆ అవిశ్వాస తీర్మానానికి వెళ్తున్నట్టు సందర్భంలో koram kanakaiah గారు అయితే అత్యంత దారుణానికి అయితే ఒడిగట్టారనేది కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి ఆ కౌన్సిలర్ని అయితే బలవంతంగా తీసుకెళ్లి ఆ అద్దాలు కూడా పగలగొట్టి కారులో, ఇప్పుడు రాష్ట్ర ప్రజలంతా స్వచ్ఛందంగా మీకు ఓట్లేసి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపించి మంత్రులుగా గెలిపించి రాష్ట్రాన్ని మీ చేతిలో పెట్టారు. మీరు కూడా ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. సో ఇక్కడే అయితే కూడా ఎవరికైతే వారి స్వచ్ఛందంగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఏదైతే స్వాతంత్రపు హక్కు అనేది అయితే ఉందో ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క హక్కు అనేది ఖచ్చితంగా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరిని ఎన్నుకోవాలి, అవిశ్వాస తీర్మానం ఎవరు పెట్టాలి అనేది ఒక కౌన్సిలర్ ఇష్టం. అంతేగాని మీరు బలవంతంగా ఆ కౌన్సిలర్కి ఇష్టం లేకపోయినా కానీ చూసిన ఎంపీడీఓ ఆఫీస్పై దాడి, ఒక ప్రభుత్వ ఆఫీస్ పైనే మీరు గూండాల్లాగా బరి తెగించి దాడి చేసి ఆ కౌన్సిలర్ని అయితే కిడ్నాప్ చేయడం అనేది చాలా అమానుషమైనటువంటి ఘటన. ఇలాంటివి ఏమైనా ఉంటే koram kanakaiah గారు, మీరు ఇప్పుడేదో మీరు ఉన్నారని చెప్పేసి ఏది పడితే అది చేస్తాం నడిచిపోతుంది అనేది కాకుండా ప్రజలకు ఏదైతే మీరు మిమ్మల్ని ఎన్నుకున్నారో ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఆ పార్టీ కార్యకర్తల కోసం మీరు పనిచేయాలే తప్పితే ఇలాంటి కిడ్నాపులు చేయడాలు, ఆ గూండాలను పంపించేసేసి దాడి చేపించాలన్నటువంటి ఘటనలు అయితే మీరు ఇంకోసారి పునరావృతం చేయకుండా ఈ యొక్క విషయంపై కూడా రాష్ట్ర అధినాయకత్వం కూడా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.